Praise the Lord. ఈరోజు వాక్యము ఆగస్టు నెల ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను నేను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, కొంతమందికి జీవితం సాఫీగా మరియు సంతోషంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మంచిది, ప్రభువును స్తుతించండి. అయితే కొంతమందికి రోజుకు ఒక్కొక్క సమస్య వస్తుంది. ప్రతి రోజు అంటే ఒక్క రోజు మొదలైందంటే కొత్త సమస్య వస్తూనే ఉంటుంది. ఈ రెండవ రకం వారు మొదటి కోవ వారితో పోల్చుకొని నిరాశకు గురవుతారు. వాళ్ళకు సమస్యలు లేవు కదా, నాకే ఎందుకు, నాకే ఎందుకు, నాకే ఎందుకు అని ఆలోచించి ఆలోచించి డిప్రెషన్ వస్తుంది. పోల్చుకోవడం అనేది చాలా చెడ్డ అలవాటు. పోల్చి మరియు ఫిర్యాదు చేయడానికి బదులుగా ప్రతి దాని గురించి ప్రార్థించడం నేర్చుకుందాం. మరియు మరణాన్ని కూడా అధిగమించిన ప్రభువైన యేసుపై పూర్తిగా ఆధారపడదాం. ఉల్లాసంగా ఉండమని చెప్పిన ఆయన మాత్రమే మన సమస్యలన్నిటినీ పరిష్కరించగలరు. నా వ్యక్తిగత సమస్యలన్నింటిలో మోకరిల్లి ప్రార్థన చేయడం ద్వారా మాత్రమే వాటిని అధిగమించడం నేర్చుకున్నాను. నా సమస్యలు నేను జయించడం ఎట్లా అంటే ఒకే ఒకటి, మోకాళ్ళ ప్రార్థన. దేవుడు మన సమస్యలన్నింటినీ పరిష్కరించి మనకు శాంతిని ప్రసాదించునుగాక. మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసు ప్రభు మన సమస్యలన్నింటినీ పరిష్కరించునుగాక. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మరి ఒకసారి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం రాజా. మా సమస్యలకు పరిష్కారం మీరు మాత్రమే తీసుకొని రాగలరు. ఈ లోకంలో శ్రమ ఉంది ఆయన అయినప్పటికీ మీరిచ్చే ధైర్యంతో ముందుకు వెళ్తామనే నమ్మకం మాలో ఉంది. సమస్యలను పరిష్కరించగలిగేది మీరొక్కరే అన్న విశ్వాసం మాలో ఉంది ప్రభా. మా సమస్యలన్నింటినీ పరిష్కరించి మమ్మల్ని బయటకు తీసుకుని వచ్చి మా జీవితాల ద్వారా మీరే మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఆశీర్వదించబడి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.